మార్చి ముప్పై ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య ప్లస్ గ్రహణం, ఇంటిని ఏ రోజు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. మన హిందువులు అత్యంత పవిత్రమైన పండుగలో ఉగాది పండుగ ఒకటి. ఉగాది రోజున చేసే పూజలకు కోటిజన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. సంవత్సరం అంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసుకొని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడుతారు. ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల మార్చి ముప్పై ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది పండుగ ముందు రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది. ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మార్చి ఇరవై ఎనిమిదో తేదీన శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి మార్చి ఇరవై ఏడులోపు మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో దుమ్ము, ధూళి లేకుండా ఇంటిని శుభ్రంపరచుకోవాలి. మార్చి ముప్పై ఆదివారం ఉగాది పండుగ వచ్చింది. ఆదివారం రోజున చాలామంది మాంసాహారం తింటారు. కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్యఫలితం లభించదు. ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకొని అలాగే బెడ్షీట్లు, డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను తీసేయండి. పాత న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదు. ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజగదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు, కుంకుమ రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. సాధారణంగా మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. కానీ అలా వేయకూడదు. కాబట్టి ఈ ఉగాది నుండి న్యూస్ పేపర్లు కాకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి.
అలాగే మీ పూజగదిలో ఉన్న పాత దేవుని పటాలను కూడా తీసేయండి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి పటాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. ఈ ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోండి. మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సంపద పెరుగుతుంది. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజగదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఈ ఉగాది రోజున మీ పూజగదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఈ సంవత్సరం అంతా బాగా కలిసొస్తుంది. తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే కుటుంబ కలహాలు తొలగిపోతాయి. ఇక వివాహం కానివారు ఉగాది రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కళ్ళుప్పు ఒకటి. కాబట్టి ఈ పండుగ రోజున ఒకెర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ గుమ్మానికి వెలాడదీయండి. ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తమలపాకులను పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున గోవు తోకను నిమిరి గోవుకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే. ముఖ్యంగా ఈ పండుగ రోజున గోమాతకు ఆకుకూరలు తినిపిస్తే లక్ష్మీదేవి కటాక్షంతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపుపైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు పోయి మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలంటే కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటి ఈశాన్యంలో వేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.